కూరగాయలు వండుకునేటప్పుడు వేటిని తొక్క తీసి వండాలి, వేటిని తొక్కతో వండాలి అని ఆలోచన చాలామందికి ఉంటుంది. మామూలుగా మనకి లేత కూరగాయలు దొరికినప్పుడు బాగా కడిగేసుకోండి. కావాలంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఉప్పేసి ఉప్పు నీళ్ళతో కడుక్కోండి. పైనున్న క్రిములు, గుడ్లు, ఏమన్నా దుమ్ము ధూళి ఇట్లాంటివి శుభ్రంగా క్లీన్ అవుతాయి. క్యారెట్కి తొక్క తీయకుండా వండుకోవడం శ్రేష్టం. బీట్రూట్కి తప్పనిసరిగా తొక్క తీయండి. దుంపల్లో ఇట్లాంటి చిలకడ దుంప తొక్కతో పాటు కడిగేసి వండేసుకో వండేసుకోవచ్చు, నష్టమేముండదు. బంగాళదుంప బాగా కడిగేసి తొక్కతో పాటు వండుకోండి, ఏమీ నష్టం ఉండదు, తొక్క తీయాల్సిన పని లేదు. లేతగా ఉన్న కూరగాయల విషయానికి వస్తే సొరకాయ, బీరకాయ, దోసకాయ, అరటికాయ ఇలాంటివన్నీ తొక్కతో వండుకుంటే పీచు బాగా వెళుతుంది. స్లోగా డైజెషన్ అవ్వటం వల్ల గ్లూకోజ్ స్లోగా రిలీజ్ అవుతుంది. కాబట్టి మనకి రక్తంలో చక్కెర స్థాయిలు పెరగవు. కాబట్టి బరువు, షుగరు, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి వచ్చే ఛాన్స్ రాకుండా తొక్కలు రక్షిస్తాయి. ఈ పీచు ఎక్కువ తినటం వల్ల గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి, మోషన్ బాగా అవుతుంది, పులవకుండా స్పీడ్గా కిందకి జరుగెళుతూ ఉంటాయి. అనేక లాభాలు ఉంటాయి. అందుకని సాధ్యమైనంత వరకు ఇలాంటి లేత కూరగాయలన్నీ తొక్కతో వండుకునే ప్రయత్నం చేయండి. కొద్దిగా ముదిరితే మాత్రం కంపల్సరీ అప్పుడు చెక్కేసుకుని వండుకుంటే తేలిగ్గా ఉడుకుతాయి, తేలిగ్గా అరగటానికి కూడా అవకాశం ఉంటుంది.